City News కి స్వాగతం.
మనవంతు కృషిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి వరంగల్ నగర జిల్లా
ఆన్లైన్ సభ్యత్వం ద్వారా మనం అందరం కూడా సభ్యత్వం పొందిన మరొకసారి
ముఖ్య అతిథి గారికి వరంగల్ జిల్లా
భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే పెద్ద పార్టీగా ఆవిర్భవించింది. దానికి
కార్యవర్గ సభ్యులు కుస్మ సతీష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కార్యక్రమంలో మనందరం కూడా ఒక సైనికులాగా పనిచేసి ఆ కార్యక్రమాన్ని, సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని గతం కన్నా మెరుగ్గా మనం.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన.
నాయకత్వం వహిస్తున్నారో వాళ్ళందరూ కూడా అయినా కానీ సభ్యత్వం తీసుకోవాల్సిన బాధ్యతగా, విధిగా బాధ్యత తీసుకోవాల్సిన మమకారం, గౌరవం, అదేవిధంగా దేశానికి సంబంధించిన ప్రత్యర్థులలో మనం ముందుండాలంటే, మన నాయకత్వాన్ని బలపరచాలంటే తప్పకుండా పోటీతత్వాన్ని అలవర్చుకొని ఎదుటి పార్టీని కార్నర్ చేసే విధానాన్ని అలవాటు చేసి కార్యకర్తలు నిర్మాణం చేయాల్సిందిగా మీ అందరికీ కూడా కోరుతున్నా. అదే వాళ్ళందరినీ కూడా మనము మన బూత్లో ఈ వీళ్ళ ద్వారా మనం సభ్యత్వం చేస్తామని చెప్పి మనం ఫోటోలలో మన మోదీ గారి యాప్లో అప్లోడ్ చేయాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక మోర్చా, మన 7 మోర్చాల కమిటీ ఏదైతే ఉందో ప్రతి వాడవాడలో కూడా ప్రతి కార్నర్ పాయింట్లో
అందరూ కూడా ఫోన్లు ఓపెన్ చేసి నెంబర్ డయల్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 88.
మన ముందుండాలంటే చాలా ఈజీ మెథడ్ నేను చెప్తా. 8 మంది పార్టీ పదవిలో లేకున్నా కూడా పట్టిన జెండాను, నమ్మిన సిద్ధాంతాన్ని వదలకుండా ఉన్నారంటే that is the character of the BJP cadre. అదే విశిష్టత. అయినప్పటికీ online membership, offline membership, Namo app membership, సాధారణ మెంబర్షిప్, క్రియాశీలక మెంబర్షిప్, విశిష్ట మెంబర్షిప్ అని చెప్పడం జరిగింది. కానీ మొదట కార్యదీక్ష ఉండాలి, చెయ్యాలనే తపన ఉండాలి. చెయ్యాలనే తపన ఉంటే time is not a problem. నా మోడీ గారికి 24 గంటలే ఇస్తారు, రాహుల్ గాంధీకి 24 గంటలే వస్తారు, మీకు 24 గంటలే ఇస్తారు. కానీ మోడీ గారు 24 గంటలు కార్యదీక్షతో పనిచేస్తారు, మిగతా వాళ్ళు అట్లా చేయలేరు కదా. సో మోడీ గారు చేసిన పనులు మనం ఈవెన్ 1% చేసినా కూడా కనీసం మన తెలంగాణలో బీజేపీ మెంబర్షిప్ ఒక 40 నుంచి 50 లక్షలన్నా ఈజీగా చేరుతుంది. ఇప్పుడే ధర్మారావు గారు చెప్పడం జరిగింది, 75 లక్షల మంది మన పార్లమెంట్లో ఓటర్లు వచ్చారు. వచ్చిన వాళ్ళలో మెజార్టీ బీజేపీ అభిమానం, బీజేపీ అభిమానంతో దేశంలో బీజేపీ ప్రభుత్వం ఉండాలి, మోడీ గారు ప్రధానమంత్రి ఉండాలనే ఏకైక లక్ష్యంతో ఓటు చేశారు.
లేకుండా మళ్ళీ కొత్తగా నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి చివరికి బూత్ స్థాయి కార్యకర్త వరకు కూడా మళ్ళీ సభ్యత్వం, ప్రాథమిక సభ్యత్వం తీసుకునే అవకాశం కోసం భారతీయ జనతా పార్టీ మళ్ళీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సభ్యత్వ నమోదు గతంలో మనము ప్రపంచ దేశంలోనే ఒక రాజకీయ పార్టీ, అతిపెద్ద రాజకీయ పార్టీగా 18 కోట్ల సభ్యత్వాలతోని భారతీయ జనతా పార్టీ ఉంది. మరి ఈరోజు 6 సంవత్సరాల తర్వాత ప్రజలు ఒక భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలే కాకుండా ఈరోజు ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. కాబట్టి గత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుంచి భారతదేశంలో అభివృద్ధిని, అదేవిధంగా సంక్షేమాన్ని రెండింటినీ సమపాలనలో దేశంలో సుపరిపాలన, ఎలాంటి అవినీతి లేకుండా మన ఆది నాయకుడు విశ్వగురు నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలన్నింటినీ కూడా మనం గడప గడప తీసుకెళ్లి మన వైపు చూస్తున్న ప్రజలందరినీ భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే భారతదేశ చరిత్రలో ఎలాంటి స్కాములు లేకుండా, అవినీతి లేకుండా కేవలం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలే రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మనం నిర్వహిస్తుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్, వికసిత్ భారత్, అభివృద్ధి చెందుతున్న భారతదేశం కావాలి అంటే అది కేవలం భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి
శ్యామప్రకాష్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, అదేవిధంగా అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ గారి సూచనల మేరకు ఇవాళ రాష్ట్ర పార్టీ నుండి మనం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఇవాళ వరంగల్ జిల్లాలో మొట్టమొదటిసారిగా మనం అందరికీ కూడా తెలుసు, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో సభ్యత్వాలు స్టార్ట్ అయినాయి. మనమందరం కూడా ఆన్లైన్ లో సభ్యత్వాలు మొదలు పెట్టినాం. కానీ ఈ రోజు వరంగల్ జిల్లా వ్యాప్తంగా జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో ఇక్కడ రాష్ట్ర పార్టీ సూచన మేరకు ఇవాళ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది 5 పద్ధతులలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఫస్ట్ మొదటి భాగంగా ప్రతి కార్యకర్త, ప్రతి డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా మండల అధ్యక్షులు, ఏ రాష్ట్ర స్థాయి నాయకులైనా కానీ సభ్యత్వం తీసుకోవాల్సిన బాధ్యతగా, విధిగా బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. మన పార్టీ విధానంలో భాగంగా 3 సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ నమోదును అనౌన్స్ చేస్తుంది. 3 సంవత్సరాల తర్వాత ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో భాగంగా మనము మండలానికి మండలానికి, జిల్లాకు సంబంధించిన డివిజన్ అధ్యక్షులు కానీ, మండల అధ్యక్షులు కానీ, ఆ మండలంలోని కార్యకర్తలందరూ కూడా ప్రతి కార్యకర్త బూత్ స్థాయిలో కార్యకర్త కూడా ప్రతి కార్యకర్త ప్రతి బూత్ కు 200 మంది సభ్యత్వాన్ని చేయాల్సిందిగా పార్టీ నిర్దేశం చేసింది. కనుక దాని పైన చేసే దానికోసం ప్రయత్నిద్దాం. మనం అందరం కూడా పార్టీ బలోపేతానికి కృషి చేద్దామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.